ఫ్రెండ్స్, కలలో ఒక ప్లేస్లోనే దెయ్యము మూడు మాటలు కనిపించింది. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వీడియో తీయాలనిపించింది. ఆ భయం పోగొట్టాలంటే మనం ఖచ్చితంగా వెళ్ళాలి. లేకపోతే అక్కడ ఏదో ఉంది అన్న ఆలోచన అయితే ఉంటుంది. ఆ ఆలోచన దూరం చేయడానికే, అక్కడ ఏముందో కనుక్కోవడానికే ఈరోజు నాకు దెయ్యం కనిపించిన ఆ ప్లేస్కి అయితే వెళుతున్నాను. కలలు నిజమవుతాయా అంటే వరుసగా 2-3 దఫాలు అదే విధంగా కల్లో కనిపించింది. ఆ కల్లో దెయ్యం కనిపించి ఏదో తరుముకోవడం, నేను పరిగెత్తడం, టక్కన మెలకువ రావడం అలా జరుగుతుండేది. అదేంటో కనుక్కోవడానికి ఈరోజు అక్కడ వీడియో తీయబోతున్నాను. గోస్ట్ హంటింగ్ వీడియోస్ అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. నేనైతే సింగిల్గానే వెళ్తాను. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు, అక్కడ ఏముందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు అక్కడికే బయలుదేరుతున్నాను. అంటే దాపులో ఉన్నాను ఫ్రెండ్స్. ఆ ప్లేస్కి అయితే వెళ్దాం, ఆ ప్లేస్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అక్కడ ఏముందో చూద్దాము. ఒకవేళ ఉంటే వీడియోలో చూపిస్తాను. ఇక్కడే ఫ్రెండ్స్ నాకు కల్లో కనిపించేది, ఇదే ప్లేస్లోని. ఒక్కసారి కాదు, 2-3 సార్లు కనిపించింది ఫ్రెండ్స్. ఆ కళ్ళ ఏదో అది కనిపించడం, వెంటబడ్డం, భయపడి పరిగెత్తడం. ఇవన్నీ జరిగేటి. ఏదో శబ్దం అవుతుంది ఫ్రెండ్స్. ఆగితే ఆగుద్ది.
అందుకే ఈరోజు గోస్ట్ హంటింగ్కి వచ్చినాను. ఇక్కడ జంట పాడీలు ఉన్నాయి. ఇక్కడే కనిపించేది. మరి కల నిజం అవుతాయేమో తెలియదు కానీ 2-3 దఫాలు ఇదే ప్లేసులో అదే సిచ్యువేషన్ ఎదురైంది ఫ్రెండ్స్. అందువల్ల ఇక్కడికి వచ్చి వీడియో చేయడం జరుగుతుంది. ఏదో గల్లుమనే శబ్దం అవుతుంది ఫ్రెండ్స్. ఉన్నారా ఎవరైనా? మీకోసమే వచ్చింది. కల్లో కనపడారు కదా, అందుకోసం వచ్చిన. లేరా?
ఉత్తొత్తదా? నువ్వేంటే ఉత్తొత్తది అంటున్నావు? అరే ఏయ్, అది ఎందుకో ఊరికే ఉత్తొత్తది అంటుంది. మాపులు కూడా దానికేమి. ఏం ఉత్తొత్తది? ఈ పక్షి ఎందుకో నా ఎమిటే పడి ఉత్తొత్తదే అంటుంది ఫ్రెండ్స్. అది నా ఎంట పడి అరుస్తుంది ఏందో మరి. ఇదే ప్లేస్లో ఫ్రెండ్స్ కనపడడం, ఆ భయంతో పరిగెత్తడం, ఆ తర్వాత మెలకువ రావడం, ఇలా జరిగేది. అందుకే ఎటనన్నా కానీ ఈరోజు వచ్చిన ఈ ప్లేస్ అంతా తిరుగుదాము, ఎక్కడైనా ఒక చోట ఇదేందో ఒక దబర కూడా ఉండదు. నీళ్ళు తప్పిపోయినప్పుడు ఏమైనా దెయ్యాలు తాగుతాయా ఏం పాడు. ఇక్కడ ఒకరిని పూడ్చిండ్రు. ఏమన్నా లోపల? ఉంటే ఏదో ఒకటి చెప్పు. ఏందో ఫ్రెండ్స్, ఈ నా ఎమిటే పడుతుంది ఈ పక్షి. ఎందుకు వచ్చినట్టబ్బా?
నా వెంటబడి వస్తుంది. ఏదో చిన్న సప్పుడు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ గలగలమనే సప్పుడేందో, ఆ పక్షి నా ఎమిటే వచ్చి ఉత్తత్తదే అనడం ఏందో, అంటే నీ ప్రయత్నం ఫలించదనా? ఉన్నారా? ఉంటే ఒకసారి మెరుపు తీగలాగా మెరిసిపోవచ్చు. అరే నువ్వు ఇంకా ఉత్తత్తది అంటుండు. ఇక్కడ దెయ్యం కానరాక మేము చచ్చా అంటే కొంపతీసి నువ్వేనా దెయ్యము? ఆ? ఇంతమంది ఉన్నారు, ఎవరికి కోరికలు లేవా? ఏందో గలగలమని శబ్దం వచ్చాయి, ఏమి కాని రావు, మాటలు లేవు.